ఈరోజు డిసెంబర్ 4 ఘంటసాల జయంతి కూడా. నవరసాల ఘంటసాల గురించి షామీర్ జానకీదేవి గారు రాసినటువంటి వ్యాసం విందాం. మధుర గాయకులు ఘంటసాల మన మధ్యే ఉన్నారు. ఆయన పాటలు శ్రోతలకు ప్రతినిత్యం కొత్త ఊపిరులు ఊదుతున్నాయి. నేపథ్య గానానికి, పద్యాలాపనకు ఒరవడిని నిర్దేశించిన మహోన్నత గాయకులు. పద్యాలు ఆలాపనలో ఆయనను మించిన వారు లేరు. 5 దశాబ్దాలుగా గంధర్వలోకం నుంచి ఆశీస్సులు అందిస్తూనే ఉన్నారు ఆయన. రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు ఆ తలపే భరించలేనంత భావాన్ని ఎవరు పలికించగలరు? అదే వాల్మీకి మహర్షి మనోభావం. నాదు జపము తపము నా కావ్యమే వృధాయగునమ్మా అంటూ రాముడి మీద తన నమ్మకాన్ని తన హావభావాలతో అపర వాల్మీకిలా మనకు దర్శనమిచ్చిన చిత్తూరు నాగయ్య నటనకు జీవం పోసింది ఘంటసాల గాత్రం. ముద్దబంతి పువ్వులో ఎంతోమంది హృదయాలలో ఏముందో ఎవరికీ అర్థం కాదు. వారి కళ్ళ వెనుక ఉన్న ఆశలు, కోరుకున్న పువ్వులాంటి సున్నితమైన కలలు, వారికి కావలసిన జీవితాన్ని పొందలేని నిరాశ, అది చెప్పుకోలేని బాధ, జీవితంలో రాజీపడి బ్రతుకుతూ ఉంటారు. ఆ ముద్దబంతి పువ్వులు అనే పాటలో ఆ హావభావాల్ని ఆయన ఆ గాత్రం ద్వారా అంత చక్కగా ఒలికించారు అని చెప్పటం అన్నమాట. అలాంటి వారి మనసుకు అర్థం పడుతుంది ఈ ముద్దబంతి పువ్వులు అనే పాట. కవిత్వం ఎంత బాగున్నా అది అందరూ వినేలా పాడగల శక్తి ఘంటసాలకే ఉంది. అక్కినేని 250 చిత్రాల్లో నటిస్తే అందులో ఘంటసాల ఆయనకు 200 చిత్రాలకు పాడి ఉంటారు. గాయకుడు నటుడైనప్పుడు ఏ భావం ఎలా పలకాలో తెలుస్తుంది. ఈయన గాయకుడే కాదు, నటుడు కూడా, కాకపోతే ఎక్కువ చిత్రాల్లో నటించలేదు కానీ. అందుకనే ఆయన నటుడు కాకపోయినా, నటన యొక్క అనుభవం లేకపోయినా నటన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన గాత్రం నుంచి ఏ నటుడికి ఎలాంటి గాత్రం ఆ సమయంలో ఉపయోగించాలో అలా గాత్రం మార్చి ఆయన ఘంటసాలే రామారావుకు పాడినా, నాగేశ్వరరావుకు పాడినా, ఇంకొకళ్ళు పాడినా వాళ్లే పాడుతున్నారు అన్నట్టుగా వాళ్ళ గొంతుక అనుసరించి గాత్రాన్ని కూడా మార్చేవారు అన్నమాట. అందుకే ఏ భావం ఎలా పలకాలో తెలుస్తుంది. అందుకే ఆయన పాటల ద్వారా నటుడు చేయాల్సిన పనిలో సగం చేసినట్లుగా ఉంటుంది. పండితులకే పరిమితం అనుకుంటున్న భగవద్గీతను తన ఆలాపనతో సామాన్య ప్రజల దగ్గరకు తీసుకువెళ్ళారు. తెలుగుదనం, తెలుగు సంగీతం ఉన్నంతకాలం, తెలుగువారికి గానం పట్ల అభిమానం ఉన్నంతకాలం ఘంటసాల ఉంటారు.
10 కాలాల పాటు నేను పాడిన పాటలు ప్రజల హృదయాల్లో నిలిచిపోవాలి అనుకునేవారు ఘంటసాల. ఈనాటికి ఆయన పాటల ప్రభంజనం అలాగే కొనసాగుతోంది. ఆంధ్రజాతికే కాదు, భారత జాతికే గర్వకారణం మన ఘంటసాల. మనకు ప్రశాంతత కలిగించే ఏకైక సాధనం సంగీతం. పండితులు, పామరులు, పిల్లలు, పెద్దలు, పశుపక్షాదులు వాళ్ళందరినీ కట్టిపడేసే శక్తి ఒక్క సంగీతానికే ఉంది. అలాంటి సంగీతం మనకు అందించిన ఘంటసాల పాటలు నాద చికిత్స రూపంలో ఉపయోగపడుతున్నాయి. అనితర సాధ్యమైన భావ ప్రకటన మాధుర్యం సొంతం చేసుకుని పలికించగల ఏకైక గాయకుడు ఘంటసాల. సంగీతం అంటే భావోద్రేకాన్ని వ్యక్తపరిచే భాష, ప్రజల హృదయాలను స్పందింపచేసే శక్తి గల గాత్ర మాధుర్యాన్ని దైవదత్తంగా పొందిన దివ్య శక్తి ఆయన. తన మనసు మరో వ్యాసంగం వైపు పోనీయకుండా సంగీత సారాన్ని సాధించాలని కృషి చేశారు. అందులో ఉన్నత శిఖరాన్ని అధిరోహించారు. ఘంటసాల గారు మన తెలుగువారి ముద్దుబిడ్డ కావటం మన అదృష్టం. ఈనాటికి ఆయన పాటలను ఆస్వాదిస్తూ మానసిక ఒత్తిడి నుండి విముక్తి పొందుతూ ఉన్నాం. తనకు లభించిన గాత్ర సంపదకు తన ఊహాశక్తిని, కల్పనా చమత్కృతిని జోడించి ఒక నూతన శకాన్ని, వినూత్న సంప్రదాయాన్ని కనిపెట్టిన మహాగాయకులు. ఆయన భగవద్గీత తరువాతనే ఎవరు పాడినా ఘంటసాలలా పాడలేనని లతా మంగేష్కర్ స్వయంగా ఒప్పుకున్నారు. ఘంటసాల భగవద్గీతలోని శ్లోకాలను అలాగే ఉంచి వచనం వారి భాషలో చదివి ఆ దేశంలో విడుదల చేశారట. ఖండాంతరాలలో కూడా ఆయన ప్రతిభ వినుతికెక్కింది. అంటే ఆయన ఆ శ్లోకాలకు తెలుగు చేత కూడా చెప్పారు కదా ఆ తాత్పర్యం, అది లేకుండా ఆ గానాలని అంటే మరాఠీలు అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో కూడా విడుదల చేశారనమాట. ఆయన మధుర గాయకుని స్వరంపై పరిశోధన చేసి ఇలాంటి గళం ఎవరికీ ఉండదు అని తీర్మానించారు. దైవాంశ సంభూతులకే ఇలాంటి వరం దొరుకుతుంది. ఇది సంధ్యా సమయం పాట పాడుతూ తన పాటలు అందరూ పాడుకోవాలని కోరుకున్నారు. ఈనాడు ఆయన పాట లేని సంగీత కార్యక్రమం ఉండదు. పాట అంటే స్ఫురించేది ఘంటసాలే. పద్యం అంటే వెంటనే సాక్షాత్కరించేది వారే. ఏ స్థాయిలో పడినా గంభీరంగా ఉంటుంది. కవి మనసులో ఏమనుకుని గీత రచన చేస్తాడో అదే భావాన్ని చక్కటి ఉచ్చారణతో శబ్ద సౌందర్యాన్ని, లలిత భావాన్ని పలికించగలిగిన స్వరబ్రహ్మ.
ఏ పాటకు ఎక్కడ ఎటువంటి భావాన్ని చూపించాలో ఆయనకు తెలిసినట్లుగా మరి ఎవరికీ తెలియదు. కవి భావాన్ని స్వరంతో పలికించి నాటి పౌరాణిక చిత్రాలను సజీవంగా నిలిపి అందులోని పాత్రధారుల నటనకు ఊపిరిపోశారు. వర్తమానంలో చిన్నపిల్లలు కూడా ఆయన పాటలు పాడుతున్నారంటే ఆ పాటల మహత్వం మనకు తెలుస్తుంది. ఈ ప్రస్థానం ఇలాగే కొనసాగాలి. ఒక త్యాగరాయ కీర్తనల ఘంటసాల పాటలు రాబోయే తరం కూడా పాడుకోవాలి. స్వస్తి.